ఏప్రిల్ ఆరవ తేదీన శ్రీరామనవమి పర్వదిన సందర్భంగా భక్తుల సౌకర్యార్థం ఓసిటీ వీరాంజనేయ దేవాలయ ప్రధాన ముఖద్వారం ముందు మట్టి కుప్పలతో, చెత్త చెదారంతో ద- భక్తులకు దుర్వాసనగా మారింది. కాబట్టి సంబంధిత మేయర్, కమిషనర్, GWMC అధికారులు, ఆ యొక్క డివిజన్ కార్పొరేటర్ వెంటనే స్పందించి ఆ యొక్క చెత్త మట్టి కుప్పలను తొలగించి మరియు భ- భక్తులకు మంచినీటి సౌకర్యం కల్పించాల్సిందిగా దేవాలయ ప్రధాన పూజారి చింతలపాటి శ్రీనివాస శర్మ కోరుతున్నటువంటి పరిస్థితి వారి మాటల్లో.
రామో విగ్రహాన్ ధర్మ. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు శ్రీరామనవమి వసంతోత్సవాల సందర్భంగా మన యొక్క వీరాంజనేయ స్వామి దేవాలయం ఓసిటీ ఐజే మిల్స్ కాలనీలో ఉన్నటువంటి వెలిసినటువంటి వీరాంజనేయ స్వామి దేవాలయంలో విశేషంగా సీతారామచంద్ర స్వామి కళ్యాణోత్సవం ఏప్రిల్ ఆరో తారీఖు ఆదివారం రోజున జరుపుటకు భక్తులందరూ సహాయ సహకారాలతోటి ఏర్పాటు చేయటం జరుగుతూ ఉన్నది. ఇందులో భాగంగా దేవాలయం చుట్టూ ఆవరణ మొత్తం కూడా అపరిశుభ్రంగా ఉన్నది. అసలు లోపలికి రావటానికి కూడా ఆ వాస వాసన వస్తున్నది, మళ్ళీ ఇది వాసన వస్తున్నది. కావున మేయర్ గారు కానీ, తర్వాత మా మున్సిపాలిటీ వారు కానీ, దయచేసి మీరందరూ స- దీనికి సంబంధించిన అధికారులందరూ కూడా ఈ యొక్క దేవాలయానికి భక్తుల సౌకర్యార్థం ఆలయ పరిశుభ్రతకి మీరు కొంచెం ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే మంచినీటి వసతిని కూడా కల్పించవలసిందిగా కోరుతున్నాం. దాదాపుగా మూడు నుంచి నాలుగు వేల మంది భక్తులు ఆ, వస్తున్నారని అంచనా. దీనికి అన్ని తగుగా భక్తులందరూ అన్నదానానికి ఏర్పాట్లు చేస్తున్నారు. అందులో భాగంగా మీ వంతుగా సహాయంగా దేవాలయం చుట్టూ కూడా పరిశుభ్రతగా ఉంచి మంచినీటి వసతిని కల్పించాల్సిన మరి ఒకసారి మనవి.